హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో Muslim Style White Kuska ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ముస్లిం పెళ్లి భోజనాల్లో వడ్డించే ఈ వైట్ కుస్కాని మనమే ఇంట్లో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ముస్లిం స్టైల్ వైట్ కుస్కాని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వీటిని మరిగించుకున్నాక ఇప్పుడు బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 10 జీడిపప్పును కూడా వేసుకొని ఈ జీడిపప్పును కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 2 మీడియం సైజు ఉల్లిపాయలని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే ఈ కుస్కాకి మంచి టేస్ట్ వస్తుందండి. దీంట్లోనే 3 మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటాలు కూడా కొంచెం మెత్తబడే వరకు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 3 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే అరకప్పు వరకు పుదీనా ఆకులు, అరకప్పు వరకు కట్ చేసిన కొత్తిమీరని వేసుకొని వీటిని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీ మసాలా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా 2 కప్పులు బాస్మతి రైస్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 3 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ వాటర్ అంతా ఇంకిపోయినాయండి. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 5 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ముస్లిం స్టైల్ వైట్ కుస్కాని తయారు చేయడం చూసారు కదా. మరి ముస్లిం స్టైల్ వైట్ కుస్కాలోకి మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ముస్లిం స్టైల్ వైట్ కుస్కాని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.